ఇందులో వేసిన పాత్రలు ఎవరిని వ్యక్తిగతంగా కానీ మరే ఇతర రకంగా కానీ ఉద్దేశించి చేసినవి కాదు.
ముందుగా మన నాయకుడు ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నంబర్ గంగరాజు గారికి welcome. పిలవగానే వచ్చిన మన ముఖ్య అతిథికి ధన్యవాదాలు. ఎన్నికల్లో విజయం సాధించిన మన నాయుడు గారిని స్టేజ్ మీదకి స్వాగతిస్తున్నాం. నాయుడు గారిని ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా అర్థిస్తున్నాము.
ఇదేంటి అద్దె ఇస్తానంటాడా? నాకు ఎలక్షన్లో కోటి రూపాయల వరకు ఖర్చు అయిపోయిందే. ఇక్కడ అర్ధ రూపాయతో సర్దిద్దాం అనుకుంటాడా? మనం బొక్కడిపోతామే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సారు ఏంది అద్దె ఇస్తారంటారు? నాకు ఎలక్షన్లో కోటి రూపాయలు అయ్యింది, అర్ధ రూపాయలతో సర్దిద్దాం అనుకుంటారు ఏంది?
నాయుడు గారు అర్థిస్తున్నామంటే అర్థం కాదండి, కోరుకుంటున్నామని అర్థం.
ఓహో సరే, అయితే ఏదో అన్నారా పాయాసం కారం చేసేస్తాను అయితే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏదో అన్నారా పాయాసం కారం చేసేస్తాను అయితే.
అది పాయసం కాదండి, ప్రమాణ స్వీకారం అండి.
చేసేస్తాను నేను. మైక్ ఇస్తారా?
చెప్పండి. సరే కానీ నేను ముందు చదువుతాను, నేను ఏది చదివితే అది నువ్వు కూడా చదువు.
సరే అయితే మరి నాకు పేపర్ ఇవ్వు మరి.
అది కాదురా స్వామి, నేనేం చెప్తానో అది చెప్పండి.
అయినా ఈరోజు నేను మొదటి రోజు కదా ఎలక్షన్లో గెలిచి, అందుకే చెప్పులే వేసుకురాలేదు. మరి చెప్పు ఏమంటున్నా? ఏమైంది?
జోకులాపి నేను ఏం పదాలు చెప్తే అవి వెనకాల చెప్పు, అలా నన్ను విసిగించక.
సరే సరే సరే, విసుక్కోకండి, చెప్తానులేండి.
Naidu Nambaru అని నేను
Naidu Nambaru నాను
శాసనం ద్వారా,
శ్మశానం ద్వారా
శ్మశానం కాదండి అది శాసనం,
ద్వారా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నిర్మితమైన
నియమిత అయిన
భారత రాజ్యాంగం పట్ల,
భారత రాజమ్మ పొట్ట.
భారత రాజ్యాంగం పట్ల కాదండి సారు.
నాయుడు గారు, అది భారత రాజ్యాంగం పట్ల అండి, భారత రాజ్యాంగం పట్ల కాదండి.
ఓహో సారీ అండి. ఆ భారత రాజమ్మ పొట్ల
నిజమైన విశ్వాస విజేత చూపుతానని.
నిజంగా విషం విజయమ్మకి చూపుతారని.
అదే సరిగ్గా చెప్తారా లేదండి నాయుడు గారు?
సార్ సార్ ఒక
చెప్పండి.
నాకు కొద్ది కష్టమైన పదాలు పలకలు రాదండి. అంటే మీకు పది లక్షలు ఇస్తే నెలలా కానిచ్చాను.
పది అయితే అవదమ్మా, ఇరవై లక్షలు ఇస్తే ఓకే.
Okay sir,
సరే సరే ఓకే.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
బాగా
భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
భారతదేశ సార్వని
సమగ్రతని కాపాడుతానని,
సమంగా కాపాడుతానని,
నా కర్తవ్యాలన్నింటినీ శ్రద్ధతో,
నా కర్తం అవయవాలు అన్నిటిని శుద్ధతో,
సరే పడుకో, ఏముందిలే ఇంకా.
అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధతో
నిర్వహిస్తానని,
నిర్వహిస్తానని,
భయం కానీ
భయం కానీ
పక్షపాతం,
పక్షపాతం
రాగద్వేషాలు కానీ
రాగ రాగి దేశం కానీ
లేకుండా రాజ్యాంగాన్ని
రాజ్యాంగాన్ని లేకుండా చేస్తానని,
నా కొడుకారే
అనుసరించి ప్రజలందరికీ
అణువులు సంచి పేదలందరికీ
న్యాయం చేకూరుస్తానని
న్యాయం చేరికిస్తారని
దైవ సాక్షిగా
దైవం సాయంగా
ప్రమాణం చేస్తున్నాను.
పాయసం చేస్తున్నాను. ఏందన్నా నువ్వు అర్థం కాని పదాలు పదాలు చెప్పేస్తాను, నా స్టైల్లో నేను చెప్తాను చూడు.
అయితే ఇప్పుడు మన నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొట్టండి, ఒకసారి లేచి నిల్చోండి.
నేను Naidu Nambaru మీ అందరు తెలిసిన ఉన్నాయి. ఈ ఎలక్షన్లో నాకు రెండు కోట్ల వరకు ఖర్చు అయింది.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ ఐదు సంవత్సరాలు నేను మిమ్మల్ని పాలిస్తాను కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఫస్ట్ మూడు సంవత్సరాలు నేను ఏం చేస్తానంటే నేను ఎప్పుడు వరకు ఖర్చు పెట్టినటువంటి రెండు కోట్లు సంపాదించుకుంటాను. ఎందుకంటే నేను ఖర్చు పెట్టాను కదా. అలాగే మిగిలిపోయిన రెండు సంవత్సరాలు మరి వచ్చే సంవత్సరాల్లో ఎలక్షన్లు ఉంటాయి కదా, ఐదు సంవత్సరాల తర్వాత ఆ ఎలక్షన్ కోసం ఆ డబ్బులు మళ్ళీ సంపాదిస్తాను.
నా కొడుకారే.
ఏంటి ప్రజాసేవ ఏం చేయరా ఇంకా?
ఎందుకు చేయను? ఇప్పుడు వంద రూపాయలు వచ్చిందనుకో గ్రాంట్, అందులో తొంభై తొమ్మిది రూపాయలు నేను చేసుకుంటానండి.
ఆ,
ఓ ఉన్న రూపాయ సేవకే కేటాయిస్తాను.
రూపాయ ఆ రూపాయి తీసుకోండి, ఇంకెందుకు?
అలాగే నన్ను గెలిపించిన ఈ ప్రజలందరికీ కూడా మీరు ఎవరో ఊరికి నోటు వేయలేదు కాబట్టి నేను మీకు ఎవరికి కూడా ధన్యవాదాలు చెప్పాలనుకోవట్లేదు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు ఈ రోజుల్లో జనాలు ఎలా ఉన్నారంటే, ఏ నాయకుడైనా వచ్చి ఓట్లు వేయమంటే మాకు ఎంత ఇస్తారు అని అడుగుతారు. ఇచ్చిన డబ్బులు తీసుకొని మీకే ఓటేసేస్తామని చెప్తారు. అలా చెప్తే తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో చూపించడం కోసమే ఈ నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనేది తీయడం జరిగింది. ఆయన ఐదు సంవత్సరాలు గెలిచిన తర్వాత ముందు మూడు సంవత్సరాల్లో ఏం చేస్తాడంటే ఆయన ఖర్చు సంపాదించుకుంటాడట. మళ్ళీ మిగిలిపోయిన రెండు సంవత్సరాలు సేవ చేస్తాడంటే అది కూడా లేదంట. అప్పుడు ఏం చేస్తాడంటే తర్వాత వచ్చే ఎలక్షన్ కోసం సంపాదించుకుంటాడట. కాబట్టి ఇలాంటి నాయకులు అందరూ ఉంటారని నేను చెప్పలేను, కానీ ఇలాంటి నాయకులు తయారు చేసేది మాత్రం ఖచ్చితంగా మనమే, ప్రజలే తయారు చేస్తున్నాం. కాబట్టి ముందు నువ్వు మారు, ఆ తర్వాత నాయకుడు అదంతా అదే మార్పు అనేది రావడం జరుగుతుంది. అలాగని అందరూ ప్రజలు ఎలా ఉన్నారని నేను అనట్లేదు. చాలా మంది ఎక్కువ మోస్ట్ ఆఫ్ పీపుల్ ఇలాగే ఉన్నారు. అలాగే నాయకులు కూడా చాలా మంది నైంటీ పర్సెంట్ అబోవ్ ఇలాగే ఉన్నారు. పెట్టడం, దాన్ని మళ్ళీ రాబట్టుకోవడం, పెట్టడం, రాబట్టుకోవడం. జనాలకి ఎలక్షన్ ఆ ఐదు సంవత్సరాల ముందు ఖర్చు పెడతారు, ఈ ఐదు సంవత్సరాలు పెట్టినంత లాగేసుకుంటారు, పెట్టిన దానికంటే డబల్ లాగేస్తారు, ట్రిపుల్ లాగేస్తారు, చాలా వరకు చేస్తున్నారు. సో ఎంత సంపాదించినా సరే కడుపుకు తినేది అన్నమే. అలాగే మనకి ఎన్ని ఇల్లులు కట్టించుకున్నా సరే ఉండేది ఒక బెడ్ మీద మాత్రమే పడుకోగలం. ఎంత ఇల్లున్నా ఎంత సంపాదించినా ఆ డబ్బుని తినలేము, అలాగనే ఆ ఇంట్లోనే మనం ఏం చేయలేము. So be honest. Thank you for watching. ఎవరైనా మా మాటలకు ఇబ్బంది పడుంటే మమ్మల్ని క్షమించండి. Thank you.